బట్ చిత్తూరులో కూడా చేసింటారు అనుకుంటాను రేంజ్ లెవెల్లో. సో మెయిన్గా మనకు ఇప్పుడు సిక్స్త్ ఫేజ్లో నడిపిస్తున్నాం మనం. Sixth phase of All India Tiger Estimation అంటారు. సో ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్లో భాగంగా మనం ప్యాంథర్, హెర్బివర్స్, మనకు బోత్ the three డిస్ట్రిక్ట్స్లో సర్కిల్లో మొత్తం ఎక్కడా టైగర్స్ లేవు. But lot of panther reports ఉన్నాయి, బేర్ రిపోర్ట్స్ ఉన్నాయి. మనకంటే కొంచెం హార్మ్ఫుల్గా ఉండే ఎనిమల్స్ ప్యాంథర్ అండ్ బేర్స్. ఇక్కడైతే ఎక్స్క్లూజివ్గా ఎలిఫెంట్స్ స్టడీ కూడా చేయాలి. సో ఇందులో భాగంగా మీకు ప్రాపర్ ఎక్స్పోజర్ మనం అంటే ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి చేస్తున్నా కూడా ప్రాపర్ రిఫ్రెష్మెంట్ కోసం, to refresh our knowledge or to refresh our mind కోసం రెగ్యులర్గా మనం ఈ ట్రైనింగ్స్ పెడుతుంటాం. ఎలక్షన్స్ కూడా చూస్తుంటాం కదా, ఎవ్రీ 5 ఇయర్స్కి ఎలక్షన్ చేసినా కూడా రోబస్ట్ ట్రైనింగ్స్ ఇస్తారు ఎలక్షన్స్ మీద. అలాగే మనం అంత రిగరస్ ట్రైనింగ్స్ ఇవ్వకపోయినా at least to refresh our memory and to recall the past experiences we have to give trainings. So అందులో భాగంగా అంటే లాస్ట్ టైం ఫిఫ్త్ సైకిల్ వరకు చేసింది మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసాము. ఈసారి అంతా యాప్లో చేయాలి కంపల్సరీ అందరూ. So almost know the app operation, app download చేసుకోవాలి. కొత్త వర్షన్ వచ్చింది ఆల్రెడీ, అవన్నీ డీటెయిల్స్ రాకేష్ చెప్తాడు. ఈయన రాకేష్ actually I only introduced him 2015లో. First నేనే నా దగ్గరికి వచ్చి చేస్తే యంగ్ బాయ్ అని కుప్పంలో గొల్లపల్లి దగ్గర దాదాపు 2 years he spend and we used to roam cross, అంటే ఎలిఫెంట్స్ డ్రైవ్లో డే అండ్ నైట్ మాతో పార్టిసిపేట్ చేసేవాడు, వెరీ యాక్టివ్ బాయ్. సో సబ్సిక్వెంట్గా Government of India is nominated him, Government of India nominated him as a for nodal officer. Nodal officer in the sense to mitigate the elephant menace, man elephant conflict మీద ఆయన మన స్టేట్కి Ministry of Environment and Climate Change, Government of India వాళ్ళు ఆయన నామినేట్ చేయడం జరిగింది. చాలా నాలెడ్జ్ ఉంది ఎలిఫెంట్స్ ఇష్యూ మీద. సో ఇప్పుడు మనం ఎలిఫెంట్స్ ఇష్యూ మీదనే కాకుండా ఓవరాల్గా ఈ census, but only thing is మనకు కమిట్మెంట్ ఉండాలి. సో కమిట్మెంట్ ఉండాలంటే మనకు క్లారిటీ రావాలి. సో
ఆనందంతో అవి కింకరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి.
వాడేడు పెట్రోల్ బంక్ దగ్గర ఇంటికాడ అదే మళ్ళీ ఏం చేస్తాడు, పెయింట్ కొట్టే పోతాడు అనుకో. వాడు పరిగె లారీలకి దానికి ఇద్దరు పోతారు చూడు. వాడు మంచి కాదే లేకే పుట్టేట్టున్నాడు వాడు.